ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నటువంటి ధ్యాన శ్లోకాల్లో నిన్న మూడవ శ్లోకం పూర్తి చేసాం. ఇవాళ చతుర్థ శ్లోకంలో ప్రవేశిద్దాం. సకుంకుమ విలేపనాం అళికచుంబికస్తూరికాం సమంద హసితేక్షణాం సచరచాపపాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరామ్యంబికాం. జపవిధౌ స్మరామి అంబికాం. జపం చేసేటప్పుడు అంబికను, ఆ అంబికామాతను స్మరించాలట. స్మరిస్తున్నాను అని చెప్తున్నారు. ఎలా? సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం సమంద హసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరామ్యంబికాం. స్మరేత్ అంబికాం పాఠాంతరం. స్మరిత అంటే స్మరించాలి, స్మరామి అంటే స్మరిస్తున్నాను. సకుంకుమ విలేపనాం, అమ్మవారిని వశిన్యాది వాగ్దేవతలు కుంకుమతో విలేపనం చేశారు. అమ్మవారి దేహం అంతా కుంకుమతో అలంకరించబడి ఉంది. అళిక చుంబి కస్తూరికాం, అమ్మవారి యొక్క నుదుట ముంగురులు ప్రకాశిస్తున్నాయి. ఆ ప్రదేశాన్ని స్పృశిస్తూ కస్తూరి తిలకం దిద్దారు వశిన్యాది వాగ్దేవతలు. సమంద హసితేక్షణాం, మృదుమధుర మందహాసంతో ఉన్నారు అమ్మవారు. సశరచాపపాశాంకుశాం, అమ్మవారి చేతిలో ధనుస్సు ఉంది, బాణాలున్నాయి. ఎటువంటి బాణాలు అవి? పుష్పబాణాలు. పాశ అంకుశ, ఇంకో చేతిలో పాశ ఉంది, ఇంకో చేతిలో అంకుశం ఉంది దుష్ట శిక్షణకు. అశేష జనమోహిని, అశేష జనమోహిని, అమ్మవారి యొక్క విశేషమైన దివ్యానుగ్రహంతో అందరూ ఆకర్షితులై అమ్మవారిని సేవిస్తున్నారు. ఎవరు మిగలలేదు, అశేషంగా అందరినీ అమ్మవారు అనుగ్రహిస్తున్నారు. అరుణమాల్యభూషోజ్వలాం, అరుణవర్ణంతో కూడిన మాలలు ధరించారు. వశిన్యాది వాగ్దేవతలు అరుణవర్ణంతో కూడిన పుష్పమాలలు అలంకరింపజేశారు. ఇంకా భూష ఆభరణాలు, చంద్రకాంత మాణిక్యాలు, అలాగే వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు, ఇవి వీటన్నిటితో ప్రకాశిస్తున్నాయి ఆ హారాలన్నీ కూడా.
అరుణమాల్య భూషోజ్వలాం, వాటితో అమ్మవారు ఉజ్వలంగా ప్రకాశిస్తున్నారు. జపాకుసుమ భాసురాం, జపాకుసుమం అంటే మందార పువ్వులా ఉంటుంది, కానీ కొంచెం రంగు తక్కువగా ఉంటుంది, కాషాయ వర్ణంలో ఉంటుంది, అద్భుతమైన పరిమళభరితంగా ఉంటుంది. అలాంటి జపాకుసుమ కాంతితో ప్రకాశిస్తున్నారు. జపవిధౌ స్మరామ్యంబికాం, జపం చేసినప్పుడు ఆ అంబికాదేవిని ఈ విధంగా స్మరించాలి అని చెప్పారు. సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరామ్యంబికాం. ఇప్పుడు పంచపూజా కర్తవ్య. మన చుట్టూ పంచభూతాలున్నాయి, మనలో పంచభూతాలున్నాయి. చర్మం పృథ్వీతత్వం, అలాగే లోపల ఉన్న శూన్య ప్రదేశాలు ఆకాశతత్వం, నేత్రాల్లో తేజస్సు, జఠరాగ్నిలో అగ్ని, ఆ తేజస్సు కూడా అగ్నితత్వం. అలాగా పృథ్వీతత్వం అయిపోయింది, వహ్నితత్వం అయిపోయింది. వం అమృతత్వం, అమృతతత్వం, రసం, శబ్దస్పర్శ రూపరసగంధాలు. నేత్రం రూపాన్ని కోరుతుంది, శ్రోత్రం స్పర్శని కోరుతుంది, జిహ్వ రసాన్ని కోరుతుంది, రుచిని కోరుతుంది, నాసిక గంధాన్ని కోరుతుంది. ఇలా పంచభూతాత్మకమైన శరీరం కనుక పంచపూజ విధానంతో అమ్మవారిని పూజించాలి. లం పృథ్వీతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః. గంధం పరికల్పయామి. గంధవతి పృథివీ. అంచేత ఈ లం అనే బీజాక్షరంతో అమ్మవారిని గంధాన్ని అమ్మవారికి సమర్పించాలి. గంధాన్ ధారయామి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ లలితాదేవి నమః పుష్పం పరికల్పయామి. హం హకారం ఆకాశతత్వం. ఆకాశం గగన పుష్పం అంటారు, అది కనిపించదు కానీ అదృశ్యంగా ఉంటుంది. అమ్మవారికి అలాంటి గగన పుష్పాలు సమర్పించాలట, పరిమళభరితమైన పుష్పాలు సమర్పించాలి. తర్వాత యం వాయుతత్వాత్మికం, వాయుతత్వాత్మికై శ్రీ లలితాదేవి అని ధూపం పరికల్పయామి. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన స్థితిలో ఉన్నటువంటి పంచప్రాణాలు వాయుతత్వం. అటువంటి వాయుతత్వంతో కూడినటువంటి పంచభూతాలు మనలో ఉన్నాయి కనుక అమ్మవారికి వాయుతత్వాత్మకమైన ధూపాన్ని సమర్పించాలి. ధూపమాగ్రాపయామి. మొట్టమొదటి ఏం చేసాం పంచపూజా క్రమాల్లో? గంధాంధారయామి, పృథ్వీతత్వం గంధాంధారయామి, ఆకాశతత్వం పుష్ప పూజయామి, పుష్పాన్ని పరికల్పయామి, వాయుతత్వం ధూపమాఘ్రాపయామి. తర్వాత వర్రం రకారం అగ్నిబీజం, రం అగ్నితత్వాత్మికాయై శ్రీ లలితాదేవి నమః దీపాం దర్శయామి. దీపాన్ని అమ్మవారికి చూపిస్తున్నాం.
దీపం అమ్మవారి యొక్క స్వరూపమే కదా, జ్యోతి స్వరూపం. వం అమృతతత్వాత్మికాయై శ్రీ లలితాదేవి నమః అమృత నైవేద్యం పరికల్పయామి. వకారం అమృత బీజం. ఆ వకార బీజాక్షరంతో అమ్మవారికి పంచామృతాలు నివేదన చేయాలి. సం సర్వతత్వాత్మికాయై శ్రీ లలితాదేవి నమః సర్వోపచారాన్ని పరికల్పయామి. ఈ సకారం అనే బీజాక్షరంతో అమ్మవారికి అన్ని ఉపచారాలు సమర్పించాలి. దీంతో పంచపూజ పూజా కార్యక్రమం అయిపోయింది. తర్వాత మనం ఏకాదశి పర్యాయాలు మూలమంత్రాన్ని జపించి అద్భుతమైన శ్లోకాల్లో ప్రవేశిద్దాం. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయ దివ్యానికి ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.